Hi friends, నమస్తే అండి. Welcome to Linnet's kitchen and vlogs. నేను మీ మాధురి. ఇవాళ వచ్చేసి మనం సన్న కారపూస అండి, చాలా చాలా ఇష్టంగా తినే సన్న కారపూస చేసేసుకుందాం. ఇది చాలా సింపుల్ రెసిపీ అండి. పిండి వంటల్లో ఇదొక సంక్రాంతి స్పెషల్గా చేసుకున్న రెసిపీస్ అనమాట. అయితే ఇది ఎలా చేయాలి ఏంటి అనేది మనం అస్సలు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. ఇలా కరకరలాడే సన్నని కారపూస కోసం ముందుగా మనం ఒక బౌల్ తీసేసుకొని చక్కగా 1 kg ఇది శనగపిండి తీసుకున్నానండి. దీన్ని బాగా జల్లించుకోవాలండి. జల్లించుకున్న ఈ శనగపిండిలో పావు కప్పు వరకు, అంటే ఒక పావు కేజీ వరకు వచ్చేసి బియ్యం రవ్వ, బియ్యం పిండి కూడా వేసుకోవాలి. వేసుకున్నాక కారం అనేది 2.5 స్పూన్ల వరకు వేసుకోవాల్సి ఉంటుంది. మనం ఘాటు తింటామా లేదా అనే దాన్ని బట్టి స్పైస్ అనేది వేసుకోవాల్సి వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఇది వాము. వాముని పొడి చేసుకోవాలండి. సన్న కరపూసకి దంచినట్లు అయితేనే మాత్రమే బాగుంటుంది అనమాట, లేకపోతే చక్రాల దిద్దుల్లో దిగదు. ఓకేనా? అండ్ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఓకే, ఇవన్నీ కూడా యాడ్ చేసేసుకొని కాస్త బటర్ కూడా యాడ్ చేసేద్దామండి. మీకు బటర్ are Dalda కూడా వేసుకోవచ్చు, వేడివేడిగా కూడా వేసుకోవచ్చు. వేడివేడిగా వేసుకున్నట్లయితే గుల్లగా వస్తాయన్నమాట ఈ కారపూస అనేది. ఓకే, నేనైతే బటర్ అనేది వేసేసుకున్నాక కొంచెం కొంచెంగా వాటర్ అనేది ఈ విధంగా యాడ్ చేసేసుకుంటూ బాగా కలియబెట్టేసుకోవాలి. ఇదంతా కూడాను ఒక ముద్ద ఫామ్ చేసుకోవాలి. తెలుసు కదా చక్రాల పిండికి ఎలా కలుపుకుంటామో. ఇది మొత్తం కంప్లీట్గా కలిపిన తర్వాత మీకే అర్థమవుతుందండోయ్. అయితే దీంట్లో మీకు కావాలంటే బేకింగ్ సోడా, అదే కుకింగ్ సోడా వేసుకుంటాం కదండి, వంట సోడా వేసుకోవచ్చు. బట్ నేనైతే వేయలేదు, చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చిందనమాట. ముద్ద ఈ విధంగా కలుపుకొని దీన్ని ఒక బౌల్లో పెట్టేసుకొని దీనిపైన వెట్టుగా ఉన్న క్లోత్ ఒకటి పెట్టేసుకోవాలి. ఇది తడారనివ్వకూడదండి. ఇలా వెట్ క్లోత్ అనేది పెట్టేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఆయిల్ హీట్ చేసేసుకుందాం అనమాట. ఆయిల్ హీట్ అయ్యేలోపు మీకు చక్రాల దిద్దులు ఎలా ఉన్నాయో చూపిస్తాను. నా దగ్గర వచ్చేసి గన్నుది ఉందన్నమాట. దీంట్లో చూడండి, ఇవి లోపల ఎన్ని షేప్స్లో అయితే అన్ని షేప్స్లో మనం చేసుకోవచ్చు. అది మన ఇష్టం అనమాట. మనకి ఏది కావాలంటే అది, ఏ షేప్ కావాలంటే ఆ షేప్ అనేది చక్రాలకి మనం యూజ్ చేసుకోవచ్చు. ఓకే, నాకైతే సన్నది కావాలన్నమాట, చక్రాలు కాదు, నాకు కావాల్సింది కారపూస కాబట్టి. ఓకే, మొత్తానికైతే ఇవన్నీ కూడా మీకు క్లియర్గా చూపించాను కదా. ఇదిగోండి, నాకు వచ్చేసి ఈ సన్న కారపూస కావాలి. ఇంత సన్న సన్న హోల్స్లో నుంచి మనకి పిండి కిందకి దిగాలి అంటే వాముని మనం కంపల్సరీ మిక్సీ వేసుకోవాలండి. బాగా మెత్తగా నూరుకోవాలి, మర్చిపోవద్దు. ఓకే, ఇది సెట్ చేసుకునే విధానం చూపిస్తున్నాను కదా, చూడండి క్లియర్గా అన్ని కూడా ఇది సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా కంప్లీట్గా కిందదైతే సెట్ చేసేసిన తర్వాత మనం పిండి ముద్దను తీసుకొని ఈ దీంట్లో ఫిల్ చేసేసుకోవాల్సి ఉంటుంది. మనం వెట్ క్లాత్ కవర్ చేసుకొని పెట్టుకున్న ఈ పిండి ముద్దని కాస్త చెయ్యి అనేది వెట్ చేసుకోవాలండి. ఇలా వెట్ చేసేసుకొని ఒక ముద్ద తీసేసుకొని దాంట్లో చక్కగా ఫిల్ చేసేసుకోవాలి. ఇది ఫుల్గా ఫిల్ చేసేసుకుంటే 2 టైమ్స్ వరకు మనం వేసుకోవచ్చు. ఒకసారి ఫిల్ చేసినట్లయితే ఈ గంత ఇలా చేసినప్పుడు మనకి కడాయి సైజుని బట్టి వస్తుందిలేండి. నేను తీసుకున్న దానికి ఒక్కటైతే పర్ఫెక్ట్గా వచ్చింది, ఎందుకంటే చాలా పెద్ద కడాయి తీసుకున్నాను. ఒకవేళ మన ఇంట్లో చిన్నగా తీసుకుని చేసుకునే వాళ్ళైతే ఇది 2 టైమ్స్కి యూజ్ చేసుకోవచ్చు. ఓకే, ఇది లోపల చాలా స్పేస్ ఉంటుంది కాబట్టి పిండి అనేది ఎక్కువే పడుతుంది.
ఒకానొకప్పుడైతే కంప్లీట్గా ఒకటే ఉండి దాంట్లో చక్రాలు లేదా కారపూస అంటూ రెండు రకాలుగా దిద్దులు ఉండేవి. ఇప్పుడు వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్గా మనకి షేప్స్ తోటి ప్లేట్స్ అనేది ఇచ్చేస్తున్నారనమాట. సో నాకైతే ఇది చాలా చాలా నచ్చింది అనమాట. గన్నుది కదా, చాలా బాగుంది, పర్ఫెక్ట్గా వచ్చింది అనమాట. ఓకే, ఇలా ఫిల్ చేసేసుకున్న తర్వాత దీనిపైన లిడ్ కవర్ చేసేసుకోవాలి. పైన గన్ను ఉంటుంది కదండి, ఇలా లిడ్ అనేది కవర్ చేసేసుకోవాలి. కంప్లీట్గా కవర్ చేసేసుకున్న తర్వాత వేడి వేడి ఆయిల్లో వేసేసుకోవాలి. అయితే అది దిగుతుందో లేదో ఒకసారి చెక్ చేద్దామా? ఇదిగోండి, పర్ఫెక్ట్. చూసారా, చాలా పర్ఫెక్ట్గా అయితే కిందకి వస్తుందన్నమాట. సరే, ఇప్పుడు వేడి వేడి ఆయిల్లో వేసేద్దాం. ఇలా జస్ట్ అలా గన్నుని ఇలా ఇలా అనడమేనండి, చక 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 దిగిపోతుంది అనమాట కిందకి. చాలా పర్ఫెక్ట్గా అయితే మనకి కారపూస అనేది వస్తుంది. ఇది దూరం దూరంగా కాకుండా కాస్త దగ్గర దగ్గరగా వేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఇక మీరు ఇది కాల్చుకునే విధానం అంటారా, ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి, మరీ హైలో పెట్టొద్దు, మరీ ఇదిలో పెట్టొద్దు. అండ్ ఇది సన్న కారపూస కాబట్టి చాలా ఫాస్ట్గా మనకి కుక్ అయిపోతుంది అనమాట. సో మ్యాక్సిమం అయితే వన్ సైడ్ కుక్ చేస్తే సరిపోతుంది, సెకండ్ సైడ్కి టర్న్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కారపూస కాబట్టి. బట్ నేను కాస్త ఫ్లేమ్ అనేది చాలా తక్కువలో పెట్టుకున్నాను, అందుకే సెకండ్ సైడ్ కూడా టర్న్ చేసి నేనైతే కాలుస్తున్నాను. మీకు హైలో పెట్టేసుకొని ఎక్కువ ఫైర్ మీద చేసినట్లయితే చకచక తీసేయగలం మేము ఫాస్ట్గా అనుకుని ఎక్స్పర్ట్స్ ఉంటారు కదా, వాళ్ళైతే ఈజీగా చేసేయగలరు. మనం అందరం నార్మల్గా అప్పుడప్పుడు చేసుకునే వాళ్ళకైతే కష్టమే ఉంటుంది. సో ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నేను చేసుకున్నాను, మరీ లోలో కూడా పెట్టలేదండి. మీడియం ఫ్లేమ్లో పెడితే ఇలా అనమాట. సోడా ఉప్పు అనేది మీ ఇష్టం, ఆప్షనల్ అని చెప్పాను కదా. చూపించిన ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువే, కారము అండ్ వాము పొడి అండ్ ఉప్పు అంతే, అంతకుమించి నేను ఎక్కువ ఏం వేయలేదు. బటర్ ఒకటే యాడ్ చేశాను. బటర్ ప్లేస్లో డాల్డా అయినా వేసుకోవచ్చు, వేడివేడి నూనె అయినా వేసుకోవచ్చు. కరకరలాడుతూ రావాలంటే వేడివేడి డాల్డా లాంటిది కానీ వేడివేడిగా బటర్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అనమాట. సంక్రాంతి స్పెషల్లో ఇది మరొక వీడియో అనమాట. లేట్గా పోస్ట్ చేశాను, ఏమనుకోవద్దు. ఓకే ఫ్రెండ్స్, చాలా వీడియోస్ అనేది నేను పోస్ట్ చేశాను సంక్రాంతి స్పెషల్గా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మరికొన్ని మంచి వీడియోస్ కోసం stay tune, stay connected. Bye friends.